జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ రోజే దుర్గాష్టమి. అమ్మవారి అనుగ్రహం కోసం ఏ రాశివారు ఏ పరిహారాలు చేయాలంటే, నవరాత్రి ఎనిమిదవ రోజు దుర్గాష్టమి. ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున దుర్గాష్టమిగా జరుపుకుంటారు. ఈ రోజు దుర్గాదేవి చీకటి, అహంకారంపై సాధించిన విజయాన్ని సూచిస్తుంది. ఈ రోజున మహా అష్టమి పూజ, సంధి పూజ, కన్యా పూజలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈసారి చంద్రుడు బృహస్పతి రాశి ధనుస్సు రాశిలో ఉంటాడు. దీంతో ఈ ఏడాది దుర్గా అష్టమి రోజున ఆధ్యాత్మిక జ్ఞానం, విశ్వాసం, భావోద్వేగ ధైర్యాన్ని పెంచుతుంది. ఈ దుర్గాష్టమి రోజున ప్రతి రాశిపై దుర్గమ్మ ఆశీస్సులు ఉంటాయి. రాశి ప్రకారం కొన్ని పరిహారాలు చేయడం శుభప్రదం. దుర్గాష్టమి రోజున ధనుస్సు రాశిలో చంద్రుని స్థానం దుర్గాదేవి శక్తిని, బృహస్పతి జ్ఞానాన్ని ఏకం చేస్తుంది. ఈ పవిత్ర సంగమం ప్రతి ఒక్కరూ ధైర్యంతో జీవించడం, సత్యాన్ని స్వీకరించడం, భయాన్ని విడిచిపెట్టడం నేర్పే వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ రోజున ప్రతి రాశి వారు చేసే చిన్న నివారణలతో అమ్మవారి దయకు పాత్రులవుతారు. మేషరాశి, వీరు ధైర్యం, ఆత్మవిశ్వాసం కొత్త బలాన్ని పొందుతారు. జీవితంలో స్పష్టమైన లక్ష్యాలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. తొందరపాటును నివారించి ఓపికగా ఉండండి. పరిహారం: ఓం దుమ్ దుర్గాయై నమః జపించండి. ఎరుపు లేదా సింధూరి దుస్తులు ధరించండి. అమ్మవారికి బెల్లం సమర్పించండి. వృషభ రాశి, ఈ రాశి వారు కొంచెం అశాంతితో ఉంటారు. కొత్త మార్గాలను అన్వేషించాలని కోరుకుంటారు. సంబంధాలలో ఓపికగా ఉండండి. మార్పు మాత్రమే నిజంగా ఎదగడానికి మార్గం. పరిహారం: సూర్యాస్తమయం సమయంలో నెయ్యి దీపం వెలిగించి, తెల్లటి పువ్వులు సమర్పించి, యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై అనే మంత్రాన్ని జపించండి. మిథున రాశి, వీరు తమ మాట తీరు మెరుగుపరుచుకుంటారు. ఆలోచన తీరు స్పష్టంగా మారుతుంది. వీరు సత్యానికి, భ్రమకు మధ్య తేడాను గుర్తించగలుగుతారు. జ్ఞానం, ఆధ్యాత్మిక కార్యకలాపాలకు ఇది మంచి సమయం. పరిహారం: ఆకుపచ్చని వస్త్రాలు ధరించి, అమ్మవారికి దానిమ్మ పండును సమర్పించి, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని జపించండి. కర్కాటక రాశి, కొన్ని పాత భావోద్వేగ గాయాలు మళ్లీ తలెత్తవచ్చు. అయితే వీటిని తెలివిగా ఎదుర్కోనాల్సి ఉంటుంది. ఇంటిలా, కుటుంబ సభ్యుల్లో శాంతి తిరిగి నెలకొంటుంది.
పరిహారం: అమ్మవారికి పచ్చి పాలు, తామర పువ్వును సమర్పించండి. దుర్గా చాలీసా పారాయణం చేయండి. తెల్లని దుస్తులు ధరించండి. సింహ రాశి. ఈ రాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అయితే వీరు అహంకారాన్ని విడనాడాలి. ఎందుకంటే అది సంఘర్షణకు దారితీస్తుంది. సహనం వీరికి సమాజంలో గౌరవాన్ని సంపాదిస్తుంది. పరిహారం: ఎర్ర మందార పువ్వులను అమ్మవారికి సమర్పించి ఓం కాత్యాయన్యై నమః అనే మంత్రాన్ని జపించి ఆడపిల్లను పూజించండి. కన్య రాశి. ఈ రాశి వారు తమ ఆరోగ్యం, రోజువారీ దినచర్యపై దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. అతిగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. పరిహారం: ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అని జపించండి. పెసర పప్పుతో చేసిన ఆహారాన్ని అమ్మవారికి సమర్పించండి. పసుపు రంగు దుస్తులు ధరించండి. తుల రాశి. ఈ రాశి వారు తన సంబంధాలు, సృజనాత్మక ప్రయత్నాలలో సమతుల్యతని పాటిస్తారు. వీరి నిజాయితీ ప్రేమ సంబంధాలను బలోపేతం చేస్తుంది. పరిహారం: అమ్మవారికి తెల్ల గంధం సమర్పించి ఓం చంద్రఘంటయే నమః అనే మంత్రాన్ని జపించి లేత రంగు దుస్తులు ధరించండి. వృశ్చిక రాశి. వీరిలో ఒక మానసిక మార్పు వస్తుంది. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న పాత సమస్యల నుంచి విముక్తి పొందుతారు. జీవితంలో కొన్ని కొత్త మార్పులు సంభవిస్తాయి. పరిహారం: అమ్మవారి ముందు ఆవ నూనె దీపం వెలిగించి ఓం కాలరాత్రియై నమః అనే మంత్రాన్ని జపించి ముదురు ఎరుపు రంగు దుస్తులు ధరించండి. ధనుస్సు రాశి. ఈ రాశిలో చంద్రుడు ఉన్నందున ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. మీ కొత్త ఆలోచనలు, ఆత్మవిశ్వాసం ఉత్తేజితమవుతాయి. పరిహారం: పసుపు లేదా కుంకుమ రంగు దుస్తులు ధరించండి. ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని జపించి దుర్గా సప్తశతి. మకర రాశి. వీరికి బాధ్యతలు కొంచెం భారంగా అనిపించవచ్చు. అయితే జీవితాన్ని సరైన దిశలో నిర్దేశించుకోవడానికి ఇదే సమయం. విశ్వాసం, క్రమశిక్షణ మిమ్మల్ని విజయం వైపు ప్రయాణించేలా చేస్తాయి. పరిహారం: అమ్మవారికి చెరకు లేదా కొబ్బరికాయను సమర్పించి ఓం మహాగౌర్యై నమః అనే మంత్రాన్ని జపించండి. నీలిరంగు దుస్తులు ధరించండి. కుంభరాశి. సమాజానికి, ఇతరులకు ఏదైనా మంచి చేసే అవకాశం వీరికి లభిస్తుంది. కొత్త ఆలోచనలు, ప్రణాళికలు విజయవంతమవుతాయి. అయితే మనసులో అశాంతిని తొలగించుకోండి. పరిహారం: నువ్వులను దానం చేయండి. అరటిపండ్లను అమ్మవారికి సమర్పించండి. ఓం స్కందమాతాయై నమః అనే మంత్రాన్ని జపించండి. మీన రాశి. వీరి అంతర్దృష్టి మరింత లోతుగా మారుతుంది. కలలు, ధ్యానం ద్వారా మీరు దైవిక సందేశాలను అందుకోవచ్చు.
కరోనా, సౌమ్యత పెరుగుతాయి. మీ మంచి కోసం సంబంధాల మధ్య సరిహద్దులను ఏర్పరచుకోవడం కూడా ముఖ్యం. పరిహారం: అమ్మవారికి తులసి దళాలు, స్వీట్లు సమర్పించండి. ఓం సిద్ధిదాత్ర్యై నమః అనే మంత్రాన్ని జపించండి. లేత నీలం రంగు దుస్తులు ధరించండి.